ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంకా ఎక్కువ ఏడుస్తాను నేను. Bye.
Hello all, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి మా husbend సంవత్సరికం రోజు అనమాట. వీడియో అయితే మే ట్వంటీన ఈ రోజుకి టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి త్రీ ఇయర్స్ అయితే వస్తుందన్నమాట. థర్డ్ ఇయర్ ఇది.
ఇంకా చెమ్మ కొంచెం ఉంచాలి, మళ్ళీ పడుతుందేమో అని వాటర్.
ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అయితే ఇల్లు అయితే తడిబట్టు పెడుతుంది అనమాట స్వీట్. ఇంకా ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఇద్దరం మేము ఇద్దరం ఒక చెరుకు పని అయితే చేస్తున్నాం అనమాట. తడిబట్టు పెట్టేసిన తర్వాత ఇలా టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను వీళ్ళకి. టిఫిన్ చేస్తున్నారు. ఇల్లు కడగట్లేదు అనమాట. అంటే కడగడానికి లేదు, ఎందుకంటే షాప్ ఇంట్లోనే పెట్టాను కాబట్టి ఫ్రిడ్జ్లు అలాగే ఆ టేబుల్ అదంతా ఉండడం వల్ల అయితే వాటర్ అయితే వెళ్తే మళ్ళీ ఎర్త్ అవుతుంది కదా, అందుకనేసి అయితే తడిబట్ట అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా స్వీటీ అయితే వాళ్ళ బాబాయ్ ఫోటో అయితే తీసి తుడుస్తుంది. నేనే తుడుస్తాను, నేనే తీస్తానని పైనుంచి కూడా తనే తీసి తుడుస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఏం చేశానంటే, అంటే నేను అప్పటికి అంటే ఈ రోజుకి నేను అసలు అనుకోలేదన్నమాట చేద్దాము చేయాలి అనేసి అని. ఎందుకంటే కొంచెం మనీ ప్రాబ్లం ఉంటుండే అనమాట, అందుకని చేయాలని అనుకోలేదు. కాకపోతే ఆ మార్నింగ్కి అంతా కొంచెం సెట్ అయ్యి ఓకే అని ఇంకా సరే ఇలా చేద్దామని ఇలా ప్లాన్ అయితే చేసుకున్నాను. ఇంకా ఇలా ఎందుకు చేశాను ఏంటి ఇలాగా అంటే నేను ఇలా చేయడానికి రీజన్ ఏంటి, ఇంకా చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి చాలామందికి కూడా. సో అవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మళ్ళీ కొంతమంది కామెంట్స్ చేస్తారేమో, కొంతమంది కామెంట్స్ ఎలా చేస్తారు అని అంటే కొంతమంది థంబ్నైల్ని చూసి కమెంట్ చేసేస్తారు, కొంతమంది ఏమో వీడియో సగం చూసి కమెంట్ చేస్తారు, కొంతమంది ఫుల్ వీడియో చూసి కమెంట్ చేస్తారన్నమాట. కమెంట్స్ చేసే వాళ్ళు కూడా ఇలా కొన్ని రకాలైతే ఉన్నారు మన ఛానల్లో. సో అందరికీ క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్పాలి కాబట్టి అన్ని విషయాలు కూడా నేను వీడియోలో అయితే చెప్తాను. మళ్ళీ ఏమనుకుంటారంటే ఇలా ఎందుకు చేశారు, అందరికీ భోజనాలు పెట్టుకోవాలి కదా, ఇంట్లో చేసుకోవాలి కదా, అలా ఇలా అనేసి అని కమెంట్స్ చేస్తారేమో. ఎలా చేసినా కూడా నేనేం చెప్తాను అని అంటే మనకున్న దాంట్లో మనం మన అనుకున్న వాళ్ళు, మనం ఇష్టపడే వాళ్ళు, మనం ఏది చేసినా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటాను నేనైతే. చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే షాప్ ఉంది కదా, బోల్డు సంపాదిస్తున్నావు కదా, ఇలా ఎందుకు చేసావు, గ్రాండ్గా చేయొచ్చు కదా అని అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కాకపోతే ఏంటంటే ఏది చేసినా నేనే చేసుకోవాలి. లాస్ట్ ఇయర్ చేసింది ఇంకా అప్పు కొంచెం ఉంది, ఇంకా తీర్చలేదు నేను. ఇంకా ఏది చేసినా ఏది చేయాలన్నా కూడా నేనే చేసుకోవాలి, అప్పులైనా ఏమైనా నేనే చేసుకుని నేనే తీర్చుకోవాలి. కాబట్టి నాకు బ్యాక్ సపోర్ట్ ఏమీ లేదు కాబట్టి అందుకనే నేను కొంచెం ఆలోచించి చేస్తున్నాను అనమాట. ఇంకేంటంటే ఈ ఇయర్ చిన్నోడిని స్కూల్లో గట్టా వేయాలి కాబట్టి చాలా ఖర్చు అయితే ఉంది నాకు ఎదురైతే. ఇంకా నేను చేద్దామని అనుకున్నాను, కాకపోతే నాకు అమౌంట్ అనేది కుదరలేదు కాబట్టి ఇలా సింపుల్గా అయితే చేస్తున్నాను. సింపుల్గానే కాదు కానీ ఇలా చేస్తున్నాను అనమాట. నాకు తెలిసి ఇలా చేస్తేనే తను హ్యాపీ ఫీల్ అవుతాడని నేను అనుకున్నాను. ఇంకా ఫైనల్గా నేను ఏం చేశాను ఏంటనంటే పలవా అయితే చేశాను అనమాట. చేసి చికెన్ కర్రీ చేశాను, అలాగే పెరుగు చట్నీ కూడా చేశాను అనమాట. ఇవన్నీ చేసేసి మార్నింగ్ నుంచి ప్రిపరేషన్ అంతా చేసేసాను. మార్నింగ్ నుంచి అన్నీ రెడీ చేసేసిన తర్వాత ప్లేట్స్ అవన్నీ కూడా ఏంటంటే బయట నుంచి రప్పించాను అనమాట. అంటే బయట ఇవ్వడానికి అనేసి అని కొన్ని కొంతమందికి ఇచ్చేద్దాం, బయట కొంతమందికి ఇద్దాం అనేసి అని అనుకున్నాము. అందుకనేసి మా ఇంట్లో వాళ్ళకి ఏంటంటే మామూలుగా ఇంటికి ఎవరిని పిలవలేదు నేనైతే, ఎవరిని ఇన్వైట్ అయితే చేయలేదు. జస్ట్ మా సోనుగడలు వచ్చారని అంతే అనమాట. ఇంకా వాళ్ళకి కూడా భోజనం పెట్టేసి ఇలాగా మా husbend దగ్గర కూడా భోజనం పెట్టేసి ఇంకా అన్నీ కూడా ఏంటంటే సర్దురు సర్ద్ సర్దిరేసి బయటికి తీసుకెళ్దాం అనేసి అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ దాని దగ్గర పెట్టేసిన తర్వాత అయితే ఇంకా ప్లేట్స్లో పెట్టేసి ఇస్తున్నాం అనమాట మా రిలేటివ్స్ వాళ్ళకందరికీ కూడా. ఏమో మేమైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, అంటే ఇంకా వేరేగా ఏమన్నా చేస్తారేమో నాకు తెలియదు, కానీ ఇలాగ ఫోటో దగ్గర అయితే పెడతామన్నమాట. ఇంకేంటంటే ఆ రోజు వర్షం కాబట్టి ఇంక మేము బయటికి కూడా ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా కరెక్ట్గా ఏంటంటే నాకు ఇవన్నీ అయ్యేసరికి అయితే కరెక్ట్గా twelve thirty quarter to one అయిపోతుంది అనమాట. నేనైతే మా సోనుగడల కోసం వెయిట్ చేస్తున్నాను. ఎందుకనంటే చెప్పాను కదా ఇందాక, బాక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. వాళ్ళు వస్తే బాక్సెస్లో కూడా ప్యాక్ చేసేసిన తర్వాత బయలుదేరదాం అనేసి అని చూస్తున్నాము. ఇక్కడ మా వాళ్ళకి పెట్టిస్తున్నాను అని చెప్తున్నాను కదా, సరే ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఏంటంటే ఇలా ఇది చేసేద్దాము అంతలోపు అనేసి అని ఇంకా మా వాళ్ళకైతే పెట్టించేస్తాను అనమాట.
ఏంటది?
కళ్ళజోడు అంట.
కళ్ళజోడా? అక్కడ ఎక్కడో ఉంది. ఇచ్చేసేస్తావా మళ్ళీ? అటు వెళ్తున్నా. కవరు ఇదేంటి?
ఏం కోపం చూడు.
కవర్ అన్నం వండలేదు, తెల్ల అన్నం వండలేదు. ఎట్టాను? ఇక్కడ కవర్ ఉండలేదు, ప్యాకెట్లు కవరు.
ఏమో వెళ్తీనా
అన్నం తింటావా? అన్నం తింటావా? తినేసావా? ఇప్పుడు దాకా ఇక్కడ ఉన్నా, ఇప్పుడు తినేసావరా?
అడుగుపోయింది ఆడదాకా వాళ్ళ ఇంటికాడే ఉన్నాను. మీరు అందరూ యూట్యూబ్లో పడతారు.
ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు? ఏమి మీ అమ్మనైనా ఎందుకన్నావని అడిగాను. జెస్సీ, మీ అన్నీని ఊరు తీసుకెళ్తున్నావు. ఏ బిన్నితు రెడీ అయిపోయావు కదా అమ్మాయి?
ఓకే రే ఇక్క.
పెరుగు చట్నీ అవన్నీ సరిపోతుందా?
ఇంకా నేను ఇక్కడ ఇంతలా వెతుకుతున్నాను కదా, ఏం వెతుకుతున్నానంటే రసనా చేద్దామనేసి లాస్ట్ టైం ఒక కవర్స్ ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. అంటే ఫోల్డ్ చేసుకునే కవర్స్ ప్యాకెట్. సో దానికోసం వెతుకుతున్నాను, ఎందుకంటే దాంట్లో ఇది పెరుగు చట్నీ అందులో వేసేద్దాము అనేసి అని దానికోసం అయితే వెతుకుతున్నాను అనమాట. అసలు ఎక్కడ దొరకలేదు, అది ఎక్కడ పెట్టేసానో కూడా కనిపించలేదు. ఏదైనా అవసరం ఉన్నప్పుడు బాగా వెతుకుతాం కదా మనము, అది అస్సలు కనిపించదు అనమాట ఆ టైంలో. తర్వాత మనకు అవసరం తీరిపోయిన తర్వాత కనిపిస్తుంది మళ్ళీ. చాలా టైమ్స్ ఇలా జరిగింది నాకైతే. ఇంకా ఏం చేశానంటే ఇంకా అవి దొరకట్లేదు కదా అనేసి అని కర్రీస్ కోసం అనేసి అని తీసుకొ తీసుకొచ్చినవి కొన్ని ఎక్స్ట్రా ఉంటుండే అనమాట. లాస్ట్ టైం కూడా ఇలాగే పంచిపెట్టాం కదా, దాంట్లో అయితే కొన్ని మిగిలినవి అవి ఇవి కలిపేసి పెరుగు చట్నీ కూడా దాంట్లో అయితే వేసేసామన్నమాట. ఇంకా వేసినవన్నీ కూడా ఆశ నేనైతే ఒకటొకటి సదిరేస్తున్నాం అనమాట. ఇంకా మా స్వీటీ కూడా జాయిన్ అయింది. మీరు వేస్తూ ఉండండి, నేను కూడా అవి క్లోజ్ చేస్తాను మూతలతోటి అనేసి అయితే స్వీటీ కూడా కూర్చొని చేస్తుంది అనమాట స్పీడ్ స్పీడ్గా. ఇంకా రోజు ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ నుంచి కూడా వర్షం అనమాట. వర్షం వల్ల ఏంటంటే మేము కూడా తొందరగా వెళ్ళలేకపోయాము. ఇంకా అదంతా అయిన తర్వాత ఎప్పటికీ అనంటే అంటే లంచ్ టైం అయితే దాటిపోయింది. ఇంకా ఈవినింగ్ టైం కన్నా మనం అందచేద్దాములే అనేసి అని బయలుదేరామన్నమాట. టూ థర్టీకి టూ టూ థర్టీ అవుతుంది అనమాట మేము స్టార్ట్ అయినప్పటికీ. ఇంకా ముగ్గురం కలిపి చేస్తే తొందరగా అయిపోద్దని కానీ తొందర తొందరగా మాట్లాడుకుంటూ చేస్తున్నాం అనమాట. ఇలా ఇవ్వాలి అలా ఇవ్వాలి అనేసి అని. ఇంకా వాటర్ బాటిల్స్ కూడా నేను సోను బా బాక్సెస్ కోసం వెళ్ళాడని చెప్పాను కదా, సోను తాత ఇద్దరు.
ఓకే.
సో వాళ్ళిద్దరు వచ్చినప్పుడు అయితే బాటిల్స్ కూడా రప్పించేసాను అనమాట. అంటే నరసాపురంలో తీసుకుని ఇచ్చేద్దాం మళ్ళీ ఎందుకులే లగేజ్ అని అనుకున్నాను, కానీ మళ్ళీ ఏం ఆలోచించానంటే అన్నీ ఒకసారి ప్యాక్ చేసుకుని వెళ్తే మనం ఫ్రీగా ఎటంటే అటు వెళ్ళి ఎక్కడుంటే అక్కడ వాళ్ళకి ఇచ్చేయవచ్చు కదా అనేసి అని అనుకున్నాము. అందుకనేసి ఇంకా ముందే తెప్పించేసాను అనమాట. ఇలాగ ఒక కేస్ అయితే రప్పించేసాను, టెన్ రూపీస్ బాటిల్స్ అవి కూడా కలిపి బాక్సెస్తో పాటు ఆ బాటిల్స్ కూడా పెట్టేసి అయితే ప్యాక్ చేసేసుకుని ఫ్రీగా అయితే వెళ్ళామన్నమాట.
హ్మ్. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మేము వెళ్ళేసరికి లంచ్ టైమ్ దాటేసింది కాబట్టి పాపం చాలామంది తినేసి ఉంటారు.
సీట కరతి
ఆ రోజు కూడా ఏంటంటే ఆహ్, ఎన్టీఆర్ బర్త్‌డే అంట. చాలామంది కూడా ఆహ్, ఇలాగా డొనేషన్స్ food donation ఇచ్చే ఉంటారని అనుకుంటున్నాం మేమైతే. ఇంకా మేము వెళ్ళిన తర్వాత ఏంటంటే చాలాసేపు తిరిగాము. ఎక్కడ ఎవరు కనిపించలేదనమాట. అటు నరసాపురం రేవు సైడ్ వెళ్ళామనమాట. అక్కడ ఎవరైనా ఉంటే అక్కడ ఇద్దామనేసి ఒక టూ మెంబర్స్ ఉంటే అక్కడ వాళ్ళకైతే ఇచ్చేసాము. ఇంకా మాతో పాటు ఏంటంటే బిన్నిత్ గాడు రావడానికి చాలా ఎప్పటినుంచో అడుగుతున్నాడనమాట. వస్తాను, వస్తాను అనేసని. వాడికి నేను ఎక్కడికైనా వెళ్తే అక్కడికి రావాలని చాలా అనుకుంటాడనమాట. వాడికి చాలా హ్యాపీ నాతో పాటు రావడానికి. సరే తీసుకెళ్దాం అనేసనైతే ఇంక మేము రెండు బండ్ల మీద అయితే స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి ఇంకా వాడిని కూడా తీసుకొని మా చిన్నోడు, నేను, సోనుగాడు, బిన్నిత్ గాడు, స్వీటీ అందరం కలిపి వెళ్ళామనమాట.
అమ్మ నేను చూపిస్తున్నా.
సంచి జెస్సి పక్కున్నమ్మ సారీ.
రేఖ
ఒక కొన్ని రాక్షసుడు లాగా
లక్ష్మీ బండి
నేనే కదా
నువ్వరెక్క మరి బండి సోనియా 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 నీ కదా.
సోనక్క. ఓకే.
సోనక్క
నిన్ను.
నువ్వు చిన్నోడు సోనన్న బండి ఎక్కు, నీ బండి ఎక్కండి నా బండి. అటు చెప్పులు తీ, ఇంకో చెప్పు చూడు అక్కడ ఉంది చిన్నోడు. క్రాక్స్ ఉంటాయి తేలా తెలి చింటోని వాళ్ళ ఇంటికాడ క్రాక్స్ ఉంటాయి, కొత్త మనం కొన్నాను క్రాక్స్ ఉంటాయి. సరే చిన్నోడు వదిన ఆ! పర్లేదు.
అమ్మా, ఇవన్నీ చేసా కదా, హ్యాపీయేనా?
హ్యాపీ. అంటే ఇలా ఎందుకు చేశాను అంటే, బాబాయ్కి ఇంట్లో గ్రాండ్గా చేసుకొని అన్నీ చేసుకొని చేసే కన్నా ఇలాగా ఎవరికైనా లేని ఫుడ్ లేని వాళ్ళకి ఇస్తే తనకు చాలా హ్యాపీ అనమాట. అందుకనే నీ బర్త్డేకైనా దిల్లు గారి బర్త్డేకైనా అప్పుడు అనాథాశ్రమంలో కూడా ఇచ్చేవాళ్ళము. ఇంకా ఇలా చేస్తే కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాడేమో అనుకున్నాను, అవుతాడేమో బాబాయ్ అనుకుంటున్నాను. ఇంకా అంటే మరీ అంత గ్రాండ్గా చేయడానికి కూడా మన దగ్గర అంత అమౌంట్ లేదు కాబట్టి ప్రజెంట్ ఇలా చేశాను. ఇలా కూడా చేయడానికి నేను అప్పటికప్పుడు అనుకున్నాను అనమాట. అంటే నిన్నటి దాకా కూడా అనుకోలేదు ఇలా చేద్దాం అనేసి అని. కానీ అలా ఆఫ్ సడన్ మార్నింగ్కి అంతా సెట్ అయింది, కొంచెం పర్లేదన్నమాట. అందుకని ఇంకా ఇవి కూడా చేయగలిగాను. నెక్స్ట్ ఇయర్ ఏమో బాగుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నేను చేస్తాను. అంటే ఇలాగా చేస్తానో లేదో తెలియదు కానీ ఇంకా మంచిగా చేయొచ్చు, లేకపోతే బాగుంటాయి అంటే లైఫ్ ఇంకా బాగుంటే కొంచెం గ్రాండ్గా చేస్తాను. లేదు అంటే ఇలాగా కొంచెం మనకి ఉన్న దాంట్లోనే చేస్తాను. చిన్నోడు అయితే చాలా హ్యాపీ అనమాట. ఫుడ్ పెట్టినప్పుడు కానీ, అందరికీ ఫుడ్ ఇచ్చినప్పుడు కానీ, నేనే ఇస్తాను నేనే ఇస్తానని చాలా హ్యాపీగా ఇచ్చాడు. అది నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే చిన్నోడు ఫస్ట్ నుంచి కూడా తెలియదు కదా బాబాయ్ గురించి, బాబాయ్కి ఇవ్వడం అదంతా. ఏడవకూడదు అనుకుంటున్నాను కానీ అంటే ఇవాళ మన vlog అయితే హ్యాపీగానే చేశాను అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాము. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తాము. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంకా ఎక్కువ ఏడుస్తాను నేను. బాయ్.